చూడండి మంచిగా ఎలా వచ్చినాయో
నిక్కీ చేస్తా.
చేస్తుందండి నైజీరియన్ ఫుడ్. అదేంటో మీకు చెప్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, వినండి. చెప్పు Nikki, tell.
Hi beautiful people. Today we are making Nigeria puffpuff.
Maida flour తీసుకుంటుంది చూడండి.
So we start with our flour.
Maida flour ఆ స్వీట్ మీకు చేసి చూపిస్తుంది ఈరోజు. What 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 is this?
Smeg, Nutmeg, meg.
Nuts make అంటే ఏంటి?
Yeah.
What
If we put it inside the puffpuff, it make it smell, scent nice.
smell, ఆహా స్మెల్ ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ ఇవి చూడండి, చూపించు.
Yes.
స్మెల్ కోసం అంటుంది ఇది.
జాజికాయ అనుకుంటండి ఇది.
Yes. Smell nice.
Next
East.
East చూసారండి, Yeast powder,
Yes. So next is salt.
salt.
Yes.
Okay, next ఏంటిది?
Small salt. Small, yes.
Small salt. ఎక్కువ వేయకూడదా? More no?
More no.
గ్లాస్కి త్రీ స్పూన్స్ వేసిందండి. sugar వేసింది, స్మాల్ సాల్ట్ వేసిందండి.
So we mix together. Mix milk flour.
ఏంటిది ఇది?
Mix milk flour.
Mix milk flavour.
Yes.
Okay okay, milk flavour ఇది కూడా దీంట్లో వేసి యాడ్ చేస్తుంది చూడండి.
When we don't see our yes.
ఇదిగోండి, ఇదంతా మిక్స్ చేస్తుంది. వాటర్ యాడ్ చేస్తుంది. హాట్ వాటర్ కాదండి, మామూలు కూల్ వాటరే. Are you doing okay?
I want to now it's time to cover.
Cover cap నోనా?
Yes.
Cap పెట్టదంటండి, ఈ కవర్తో కవర్ చేసింది. ఇదిగోండి ఈ కవర్ చూడండి, టైట్ కట్టింది దీనికి.
Like twenty thirty minutes.
Twenty thirty minutes సన్లో పెడతావా?
Yes. Yes, so that it will rise.
Rice దేంట్లో
It will rise. The flour will rise up.
rice.
Yes. It will come it will come up.
Okay, what?
So
ఇదిగోండి ఈ కవర్ కవర్ తీసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తాను. ఇదిగోండి ఎండకు పెట్టింది కదండి, కవర్ తీసిన తర్వాత ఇలా ఉందండి. చూడండి స్పాంజ్ లాగా ఉందండి, అచ్చం స్పాంజ్ ఎలా ఉంటుంది అలా వచ్చింది ఇదంతా. ఇదిగోండి ఆయిల్ పెట్టాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూ ఇదిగోండి నిక్కి వేస్తుంది చూడండి.
చూడండి ఎలా వచ్చినాయో ఆయిల్లో వేయగానే. అయిపోయిందండి, తీస్తుంది. చూడండి మంచిగా ఎలా వచ్చినాయో. ఇదిగోండి నిక్కి చేసినాయి ఎలా ఉంది.
Hi, beautiful people. Our puffpuff is ready.
What name what name?
Nigeria, Nigeria puff.
మీరు కూడా ట్రై చేయండి.
Yes.
చెప్పు, tell.
So it's yummy now. It's ready.
Taste బాగుందండి, నేను చూశాను కొంచెం.
Yes, tastes good.
Taste బాగుంది చాలా. చూడండి ఎలా వచ్చిందో.
See. Yes.
బాగా వచ్చిందండి లోపల, చూసారా?
Yes, see inside. So
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
tastes very good.
Thank you for watching.